MBK news స్వాగతం. వార్తలు చదువుతున్నది రామకృష్ణ. తాగిన మైకంలో ఒక వ్యక్తి టిప్పర్ నడిపి తండ్రి కొడుకు మూతికి కారణమయ్యాడు. గ్రౌండ్లో పిల్లలు క్రికెట్ ఆడుతుండగా తాగిన మైకంలో అదే గ్రామానికి చెందిన వ్యక్తి టిప్పర్తో విఘ్నేష్ అనే పిల్లాడు మీదికి దూసుకు వెళ్లాడు. కొడుకుని కాపాడబోయి తండ్రి గద్దగూటి జానయ్య బలైపోయాడు. దీంతో పండగ పూట bollampally గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి.
మేము ఒక 20 మంది కలిసి ఐకేపీలో క్రికెట్ ఆడుతున్నాం. రోజు ఇక్కడ క్రికెట్ ఆడుతుంటే ఆ బండి రోడ్డు నుంచి పోక కావాలని చెప్పి ఐకేపీ నుంచి వచ్చి నాకు స్టార్టింగ్లో కూడా ఇద్దరు ముగ్గురు పిల్లల్ని గుద్దుతుండే. మళ్ళీ తప్పించుకున్నా, నన్ను కూడా గుద్దుతున్నా, నేను కూడా తప్పించుకున్నా. ఇలా కంకర మీద కూర్చున్నవాడిని కావాలని చెప్పి ఎక్కించాడు. ఆయన మా అన్ననే, మా అన్న వాళ్ళ కొడుకు, మా అన్న ఇద్దరు కలిసి స్పాట్ చచ్చిపోయారు. డ్రైవర్ గుద్దేసి తప్పించుకుని పారిపోయాడు.
వీనే గుద్దునాడు. మరి మనకంత బాగా ఎందుకు మరి? కావాలనే గుద్దిండట.
తాగిన సోయలేదు, సోయి లేకుండా బండి రౌండ్ లేస్తుంది ఫస్ట్. ఇంకా 10 మంది పోరగాళ్ళు చచ్చిపోతున్నారు క్రికెట్ ఆడుతున్నారు, చిన్న చిన్న పోరగాళ్ళు. ఆయన కొడుకును కాపాడబోయి తండ్రి ఇద్దరు తండ్రి కొడుకులు ఇద్దరు చంపేసి.
అవుతుండు నవ్వి చచ్చిపోయిన లంచ్.
24/7 చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.